ఇట్లే ఇట్లే.
గౌరవనీయులు కీర్తిశేషులు గౌరవనీయులు కీర్తిశేషులు ఉప్పరి గురుదాస్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి గౌరవ పెద్దలు దస్తగిరి గారు మూడు సంవత్సరాల నుంచి కూడా ఏకధాటిగా ఒక రోజు పూర్తిగా ఒక్క రూపాయి ఎవరిది కూడా లేకుండా అన్నదాన కార్యక్రమానికి వారి తల్లి తండ్రి గారి జ్ఞాపకార్థం కోసం వారి కుమారుడైనటువంటి దస్తగిరి గారు అన్నదాన కార్యక్రమం ఒక రోజు పూర్తిగా అన్నదాన కార్యక్రమానికి వచ్చే సంవత్సరం నాంది పలికి ఉన్నారు. మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఒక రోజు పూర్తి అన్నదానం వారు అందజేస్తున్నారు. అదే విధంగా వచ్చే సంవత్సరానికి ఒక విభాగంలో పదివేల రూపాయల బహుమతి కూడా అందజేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. బండ పందానికి కూడా మూడు సంవత్సరాల నుంచి కూడా మాట తప్పకుండా పదివేల రూపాయలు అంకితం చేస్తున్నటువంటి వారి తల్లి తండ్రి జ్ఞాపిక కోసం గౌరవ దస్తగిరి గారు కూడా ఇస్తున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం. Thank you. Right. ఒక మహేష్ గారి తనయుడు. Okay, thank you. Maheshwari గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం బండ కార్యక్రమంలో పాల్గొంటారు. వారికి వారి కుటుంబానికి కూడా మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా సదా వేడుకుంటున్నాం. Thank you. గౌరవ చెరుకులపాటు తమ్మిడి రామాంజనేయులు గారి కుమారుడు బలరాముడు గారు ఐదు వేల పదహారు రూపాయలు. బలిజ బలిజపల్లిలో గాను కీర్తి చేతుల బోయ లింగన్న గారి జ్ఞాపకార్థం బోయ నాగేశ్వర గారు కూడా రెండు వేల రూపాయలు వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా సదా వేడుకుంటున్నాం. గౌరవనీయులు ఈ సంవత్సరం కూడా అడగకముందే తప్పకుండా మాట తప్పకుండా కీర్తి చేసిన బస్సాపురం లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం యు లక్ష్మణ గారి కుమారుడు యు శేఖర్ గారు, రేణుక గారు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. మాలాపురం కీర్తి చేసిన గురుదాస్ గారి కుమారుడు దస్తగిరి గారు, అదేవిధంగా పుట్టూరు అయినకాల ఉప్పరి లక్ష్మణ్ గారి ఉప్పరి హనుమంతు గారు, హనుమంతమ్మ అనంతమ్మ గారు ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు అందజేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు వేలలో సదా వేడుకుంటున్నాం. గురుదాసు దస్తగిరి గారు ఈ సంవత్సరం కూడా ముప్పై వేల రూపాయలు అందజేసి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి కూడా మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ సదా వేడుకుంటున్నాం.